సో ఏమైందన్నా ఈ మధ్య కాలంలో గత 3-4 నెలల నుంచి ఏ మీడియా కూడా చక్రధర్ గౌడ్ దొరకట్లేదు. harish rao తోటి ఏమన్నా కుమ్మక్కైనరా?
harish rao తోటి కుమ్మక్ కావాల్సిన అవసరం నాకు లేదు. కుమ్మక్ అనే పదమే వచ్చేది ఉంటే అసలు ఎలక్షన్స్లో నిలబడే ఆలోచనే ఉండదు. దాని తర్వాత ఆయన మీద ఈ పిటిషన్స్ ఫైల్ చేయడము, చాలా మందికి తెలియక ఏదో పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తారు. కానీ మీరు కూడా ఏదో ఎలివేషన్ కోసం అంత పెద్దగా చెప్పినా ఎక్కడ విమర్శలు లేవు. ఒక కొంతమంది కావాల్సి కానీ ఇప్పుడు harish rao మెంటాలిటీ ఎట్లుంటుందో చెప్తా వినండి. ఇప్పుడు harish rao దేనన్నా రమ్మన్నాడు అనుకో, రమ్మంటే అది వినలేరు అనుకోండి, దాన్ని బోకు అని ప్రచారం చేస్తాడు. అలాగే చక్రధర్ అనేటువంటి రమ్మన్నప్పుడు వాడు లొంగనప్పుడు ఆబ్వియస్లీ వాడు అమ్ముడు పోయిండని ప్రచారం చేయడంలో పెద్ద వింతేం లేదు. ఆయనకు ఎవడైతే అమ్ముడు పోతాడో అని పేరు బయటికి రాదు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. ఎవడైతే అమ్ముడు పోడో వాడిని ప్రచారంలో పెట్టి బద్నాం చేస్తారు. బట్ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఇవన్నీ నమ్మడానికి.